ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ద్వారా బీసీ హాస్టళ్ల పర్యవేక్షణ చేపట్టనున్నామని, త్వరలోనే దీనికి సంబంధించిన యాప్ రూపొందించనున్నామని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. ఏఐతో బీసీ హాస్టళ్ల జవాబుదారీతనం మరింత పెరగనున్నట్లు వెల్లడించారు. వచ్చే నెల 30లాగా హాస్టళ్లకు మంజూరైన మరుగుదొడ్ల నిర్మాణం పూర్తి చేయాలని ఆదేశించారు. ఆదరణ 3.0 ద్వారా కుల వృత్తిదారులకు ఆధునిక పరికరాలు ఇవ్వనున్నట్లు తెలిపారు. విజయవాడ నగరంలోని ఓ ప్రైవేటు హోటల్లో బుధవారం ఆయా జిల్లాల బీసీ సంక్షేమ శాఖాధికారులు, డీబీసీడబ్ల్యూఈఓలు, ఏబీసీడబ్ల్యూఈఓలతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో మంత్రి సవిత పాల్గొని ప్రసంగించారు. ముందుగా బీసీ హాస్టళ్లు, ఎంజేపీ స్కూళ్ల నిర్వహణ తీరు తెన్నులను రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి ఎస్ సత్యనారాయణ వివరించారు. అనంతరం మంత్రి సవిత మాట్లాడుతూ బీసీ హాస్టళ్ల నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. అడ్మిషన్లు పెంచేలా చర్యలు తీసుకోవాలన్నారు. వచ్చే నెల 5వ తేదీలోగా అడ్మిషన్లు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. ముఖ ఆధారిత గుర్తింపు ద్వారా విద్యార్థుల హాజరులో ఆటంకాలు ఏర్పడితే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొచ్చి సమస్య పరిష్కరించుకోవాలన్నారు. వచ్చే నెల 5వ తేదీలోగా నిర్దేశించిన లక్ష్యం మేర అడ్మిషన్లు పూర్తి చేయాలని మంత్రి సవిత స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ డైరెక్టర్ చంద్రశేఖర్ రాజు, ఎంజేపీ స్కూళ్ల కార్యదర్శి మాధవిలత, 26 జిల్లాలకు చెందిన డీబీసీడబ్ల్యూఈఓలు, ఏబీసీడబ్ల్యూఈఓలు, ఎంజేపీ స్కూళ్ల కన్వీనర్లు, బీసీ కార్పొరేషన్ ఈడీలు తదితరులు పాల్గొన్నారు.
మనకు కొంచెం వాళ్ళకి భయం వస్తుంది. మేము కూడా తిరుగుతున్నాం గ్రౌండ్కి, ఎప్పటికప్పుడు తిరుగుతున్నాం మేము కూడా. మీరు కూడా ఎన్నిసార్లు ఏం రాజు గారు చూడండి, వాష్రూమ్స్ నాకైతే మీరు కలెక్టర్లతోనూ మరి డిపార్ట్మెంట్తో ఫాలోఅప్ చేసుకొని ఆగస్టు 30కంతా శాంక్షన్ అయ్యిండే వాష్రూమ్స్ అయిపోవాలి. నెక్స్ట్ ఎక్కడైతే ఆర్ఓ ప్లాంట్లు లేవో ఆర్ఓ ప్లాంట్లు కూడా మేము శాంక్షన్ చేస్తున్నాం. ఆర్ఓ డ్రింకింగ్ వాటర్ ప్లాంట్లు కూడా శాంక్షన్ చేస్తున్నాం. మరి అంతేకాకుండా మీరు కూడా ఒక టార్గెట్ పెట్టుకోండి. మీరు టార్గెట్ పెడితే పెద్ద ఇదేం కాదు, ఇష్యూ కాదు. మనకు కావాల్సిన చిన్న చిన్నవి అక్కడ ఉండే లోకల్ లీడర్స్తోనూ మీరు లోకల్ లీడర్స్ని వెళ్ళి పిలవండి. పిలిస్తే ఖచ్చితంగా సార్ రేపు మా స్కూల్కి రండి సార్ అని పిలిస్తే వాళ్ళు వస్తారు. వాళ్ళకు షాలో ఒక పూలారో నాలుగు మాటలు అంతే కదా. వస్తే ఖచ్చితంగా ఏదో విధంగా వాళ్ళకు చేతనైనంత సహాయం ఖచ్చితంగా చేస్తారు. డోనర్స్ ఉన్నారు.